హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ ముక్కల పచ్చడి. మనకి సమ్మర్ స్టార్ట్ అయిందంటే చాలు మామిడికాయలే కదండి, నిలవ పచ్చళ్ళతో బిజీ అయిపోతూ ఉంటాం కదా. ఇంకా మనకి మామిడికాయలు అనేవి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి కాబట్టి ముందుగా మామిడికాయ జీడి పచ్చడి అనేది ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అలాగే జీడి పచ్చడి అనగానే మనకి 2-3 రోజులే నిల్వ ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదని చాలామంది అంటుంటారు కదా. ఈ 3 టిప్స్ కనుక పాటించి చేశారంటే పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఆ 3 టిప్స్ ఏంటనేది మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. నేనైతే ఇలా 3 మామిడికాయలు తీసుకున్నాను, ఈ సైజు కాయల్ని. వీటిని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేయండి. తుడిచేసిన తర్వాత ఒక చాకు తీసుకొని చక్కగా ఇలాగా అడ్డంగా కట్ చేయండి. ఇప్పుడు ఇందులో జీడి అనేది ఉంది చూడండి. ఈ జీడి మొత్తాన్ని తీసేసి మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేయండి. మనకి జీడి పచ్చడి అనగానే చిన్న చిన్న ముక్కల కింద పెట్టుకుంటేనే మనకి తినటానికి కూడా బాగుంటుంది. నేనైతే ఇదిగోండి ఈ సైజు ముక్కల్ని కట్ చేసుకున్నాను. వీటన్నిటినీ కూడా ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందాం. నేను తీసుకున్న ఈ మామిడికాయ ముక్కలు వచ్చేసి 3 కప్పుల వరకు అయినాయి. ఈ మామిడికాయ ముక్కల్ని 3 కప్పులను కూడా ఇలా బౌల్లో వేసుకుని ఇదిగోండి ఇదే కప్పుతో నాకు 3 కప్పుల వరకు మామిడికాయ ముక్కలు అయినాయి కదా. 1 కప్పు వరకు కారం అనేది తీసుకున్నాను. మనం కారం 1 కప్పు వరకు యాడ్ చేస్తే హాఫ్ కప్పు వరకు సాల్ట్ అనేది కంపల్సరీ యాడ్ చేయాలి. అలాగే పసుపు వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మనకి ఇక్కడ మొదటి టిప్ వచ్చేసి సాల్ట్ అండి. సాల్ట్ కంపల్సరీ మనం పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. సాల్ట్ అనేది సాల్ట్ కరెక్ట్గా ఉంటే మనకు పచ్చడి అనేది అస్సలు పాడవ్వదు. అలాగే మెంతిపిండి వచ్చేసి ఒక 3 టీ స్పూన్లు, ఆవు పిండి వచ్చేసి ఒక 3 టీ స్పూన్లు వేసుకోండి. జీడి పచ్చడి అంటే చాలామంది ఆవు పిండిని మెంతిపిండి చాలా తక్కువ వేస్తారు. కానీ ఇక్కడ మన రెండో టిప్ వచ్చేసి ఆవు పిండి మెంతిపిండి కొంచెం ఎక్కువ యాడ్ చేయండి. వేసేదానికంటే 1 టీ స్పూన్ ఎక్కువ యాడ్ చేశారంటే మనకి గ్రేవీ అనేది ఎక్కువ ఉంటుంది, నిలవ ఉంటుంది కూడా ఎక్కువ ఎక్కువ రోజులు, బూజు అనేది అస్సలు రాదు. అలాగే ఎల్లుల్లిపాయ రెబ్బలు వచ్చేసి ఒక 5-6 వరకు లైట్గా దంచి వేసుకోండి. ఉప్పు కారం నూనె అనేది చక్కగా పడుతుంది వాటికి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకోండి. ఇందులో 1 కప్పు వరకు పప్పాయిలు కానీ లేదా వేరుశనగాయలు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి యాడ్ చేసుకోండి. నార్మల్ ఆయిల్ అస్సలు యాడ్ చేయొద్దండి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనకి పప్పాయిలు కానీ వేరుశనగాయలు కానీ యాడ్ చేసుకోవాలి. అలాగే గరిటె పెట్టి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో మొత్తం కూడా బాగా కలిపేయండి. మనం ఎప్పుడు నిలవ పచ్చళ్ళు పెట్టినా 2-3 రోజులు ఊరనిచ్చి మూడో రోజున తిరగ కలుపుతూ ఉంటాం కదండి. కానీ ఈ జీడి పచ్చడికి ఒక రోజు ఊర పెడితే చాలండి. ఉదయాన్నే మనం చక్కగా ఈ జీడి పచ్చడిని వేసుకొని తినొచ్చు.
చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ పచ్చడిని మీరు ఇదే బౌల్లో ఉంచేయండి, వేరొక బౌల్లోకి ఏం మార్చిన అవసరం లేదు. ఇదే బౌల్లో ఉంచేసి ఒక్కరోజు కనుక మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచేసారంటే చక్కగా ఊరి మనకి తెల్లారేపాటికి ఆయిల్ అనేది చక్కగా తేలుతుంది. ఇందులో మీరు తడి గరిటె కానీ తడి చేతులు కానీ అస్సలు పెట్టుకోకుండా పచ్చట్లో ఒక చెక్క గరిటె ఉంచేసి ఆ చెక్క గరిటెతోనే వేసుకుంటూ ఉండండి. తడి గరిటె కానీ తడి చేతులు కానీ పెట్టుకోకుండా ఉంటే 6 నెలలు కదండి, అంతకంటే ఎక్కువ నెల ఉంటుంది. ఇక జీడి పచ్చడి పాడైపోద్దేమోనని భయం లేకుండా ఈ టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. మన అమ్మమ్మలు నాయనమ్మల కాలం నుంచి కూడా ఇదే టిప్స్ని పాటించి చేశారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఆయిల్ అండి, ఆయిల్ కూడా మనకి ముక్క పైన తేలి ఉండాలి. తేలి ఉంటే మనకి బూజు రాదు, అలాగే పచ్చడి కూడా పాడవదు. ఎన్ని రోజులైనా సరే పచ్చడి అనేది అలాగే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you.